వాళ్ళకున్న యాక్సెస్, వాళ్ళకున్న సర్కిల్, వాళ్ళకున్న ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి, వాళ్ళకి ఛానల్స్తో ఉన్న యాక్సెస్ కానివ్వండి, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకు ఉండదు కదా. ఓకే, యువరక్తం కావాలని అందరం కోరుకుంటాం, కానీ ఆ యువరక్తానికి అనుభవం కూడా కావాలి, యాక్సెస్ కావాలి. మన మాట ఒక ఛానల్ పిలిచి మాట్లాడుతున్నారంటే, ఒక ప్రొడ్యూసర్ కౌన్సిల్ వాళ్ళు పిలిచి మాట్లాడుతున్నారంటే వాళ్ళకి నచ్చ చెప్పే అంత స్థాయి మనకు కూడా ఉండాలి. మనమేదో ఆర్టిస్టు ఇప్పుడు మేము ఐదేళ్ల క్రితం వచ్చామండి, మేము మాట్లాడేస్తాం అంటే వాళ్ళు ఎందుకు వింటారండి? వినరు కదా. ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం ఉన్న వాళ్ళ మాట వింటారు, కానీ కొత్తగా వచ్చిన వాళ్ళ మాట వినలేరు కదా. వీళ్ళకి ఏముందిలే ఎక్స్పీరియన్స్ అని అనుకుంటారు. ప్రాబ్లమ్స్ చెప్పటం వేరు, ప్రాబ్లమ్ సాల్వ్ చేయటం వేరు. ఈ రెండిటికి మధ్య వ్యత్యాసము మన ఆర్టిస్టులందరూ గుర్తించాలి. ఇది స్పెషల్గా పబ్లిక్కి కాదు, నేను ఆర్టిస్టులకు చెప్తున్నా. మీరు ఆచి తూచి ఓటేయాలి ఈసారి, ఎందుకంటే ఈసారి ఓటింగ్ అనేది చాలా ముఖ్యం. మార్పు అనేది ఒక్క సెకండ్లోనో వన్ మంత్లోనో జరగదండి. ఓకే, ఇదివరకు ఇప్పుడు డబ్బింగ్ సీరియల్స్ ఎట్లాగే వాళ్ళు చేయకపోతే అలాగే కన్నడ ఆర్టిస్టులు కానివ్వండి, వేరే వేరే రాష్ట్రాల నుంచి ఏ రాష్ట్రం నుంచి వచ్చినా వాళ్ళందరూ ఆగాలి అంటే ఇక్కడ వాళ్ళు పడే యాతన ఉంది చూసారా, అది నిజంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవ్వరికీ అవసరం లేదు. ఎందుకంటే I'm working busy. ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు ఓకే షూటింగ్స్ చేయట్లేదేమో, కానీ పర్సనల్ లైఫ్లో ఆల్మోస్ట్గా హ్యాపీగా ఉన్నవాళ్లే, వాళ్ళు ఇక్కడ చేయాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు ఆ రోజులు ఇనీషియల్ డేస్ గుర్తుపెట్టుకున్నారు, మనం ఏం కష్టపడ్డామో అది నెక్స్ట్ జనరేషన్కి ఉండొద్దు అని. నా నేను పర్సనల్గా రావటానికి కారణం కూడా అదే. నేను ఈ రోజున తక్కువని సీరియల్స్ ఆపేయగలుగుతాను, చేయకుండా మానేయగలుగుతాను, కానీ నెక్స్ట్ జనరేషన్ వచ్చి చేసుకునే విధంగా ఇండస్ట్రీని చెయ్యాలనే ఒక చిన్న తాపత్రయంతో నేను ఈసారి ఈ ప్యానల్లో ఉన్నాను. లొకేషన్స్లో ఏదున్నా నాకు చెప్పుకునే యాక్సెస్ కల్పిస్తాను, కొత్త ఆర్టిస్టులతో మాట్లాడతాను, వాళ్ళకి ఇట్లా అసోసియేషన్ ఉందనే చెప్తాను, వాళ్ళకి భరోసా ఇస్తాను. నాకు తెలిసిన ప్రొడ్యూసర్లకి, నాకు తెలిసిన మేనేజర్లకి ఆ కొత్త వాళ్ళ ఫోటోలు పంపిస్తాను. ఎవరికి వ్యక్తిగతంగా వాళ్ళు చేయాలండి. ఇక్కడ ఆల్రెడీ బుక్స్ ఉన్నాయి మనకి, మన ఫోటోలు ప్రింట్ చేసి మన ఫోన్ నెంబర్లతో ఆల్రెడీ ఒక డైరీ ఉంది. అది అన్ని అసోసియేషన్, అందరు ప్రొడ్యూసర్స్కి, అందరు డైరెక్టర్స్ దగ్గర ఉంటుంది. మనకు ఆల్రెడీ అలాగ వర్క్ దొరుకుతుంది. కానీ దొరకకపోవటానికి మెయిన్ రీజన్ అసోసియేషన్ కాదండి.